Welcome to my YouTube channel Ramesh online. ఏపీ ఉద్యోగులు ఉపాధ్యాయుల సరెండర్ బిల్లుల్లో కదలిక, పెన్షన్లకి సరెండర్ బిల్లుల చెల్లింపులు జరుగుతాయా లేదా చిన్న వివరణ అదేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. తద్వారా నేను పోస్ట్ చేసే సమాచారం అందరికంటే ముందు మిమ్మల్ని చేరడానికైతే అవకాశం ఉంటుంది. అయితే గత 2 రోజుల నుంచి సరెండర్ బిల్లుల చెల్లింపులు జరుగుతున్న విషయం తెలిసిందే. అయితే తాజాగా ఈరోజు సరెండర్లు ఎన్కాష్మెంట్ క్రియేట్ అయింది అనేటువంటి సమాచారాన్ని మిత్రులు మన కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేసి ఉన్నారు. ఏప్రిల్ 26 తారీఖుని కూడా, అనగా ఈ రోజును కూడా కొన్ని బిల్లులు చెల్లింపులు అయితే జరిగాయి. అయితే మరి కొన్ని బిల్లులు అయితే ఇంకా కూడా బ్యాచ్ నెంబర్ అలాట్మెంట్ అయ్యాయి, వారికి ఈ రోజు జమ అవుతాయని సమాచారం. ఇక్కడ మనం చూస్తున్నాం, 2022 మార్చి ఏప్రిల్లో సబ్మిట్ చేసిన సరెండర్ లీవ్ బిల్లుకు కదలిక వచ్చింది. అవి ఈ రోజు లేదా రేపు జమ కావచ్చు అనేది తెలుస్తుంది. అదేవిధంగా మరొక తాజా సమాచారాన్ని చూస్తున్నాం. ఏప్రిల్ 30న రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నిర్వహించబోయే స్టేట్ గవర్నమెంట్ సెక్యూరిటీ వేలంలో 3,000 కోట్ల రూపాయలకు అప్పు పెట్టినటువంటి ఏపీ ప్రభుత్వం. అయితే ఇక్కడ దానికి సంబంధించినటువంటి ఆ ఇండెంట్ను కూడా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ అప్పు ద్వారా మరికొన్ని రకాల బిల్లుల చెల్లింపుకైతే ఏప్రిల్ మొదటి వారంలో అవకాశం ఉన్నట్లుగా అయితే తెలుస్తోంది. అయితే దీనికి సంబంధించినటువంటి ఆ ఇండెంట్ని అయితే ఇక్కడ మనం చూస్తున్నాం స్క్రీన్ మీద. ఇలాగా 3,000 కోట్ల రూపాయలకైతే ఏపీ ప్రభుత్వం అప్పు పెట్టింది. ఇక్కడ మనం చూస్తున్నాం, అస్సాము, హర్యానా, కేరళ, పంజాబ్, రాజస్థాన్తో పాటుగా ఏపీ ప్రభుత్వం కూడా అయితే ఈ సెక్యూరిటీస్ వేలంలో అయితే పాల్గొనుంది. ఇది ఏప్రిల్ 30వ తారీఖున జరుగుతుంది. దీని తాలూకా అమౌంట్ మనకి 30వ తారీఖు సాయంత్రానికి లేదా మే 1న అయితే రావడానికి అయితే అవకాశం ఉంది. తద్వారా మరికొన్ని రకాల బిల్లుల చెల్లింపులకైతే అవకాశం ఉంది. అదేవిధంగా ఇక్కడ మరొక సమాచారం చూస్తున్నాము. ఈరోజు పేపర్లో సరెండర్ లీవ్ దరఖాస్తు పెట్టుకున్న వారికి అమౌంట్ ఖాతాలో జమ చేసినట్లుగా వార్త వచ్చింది. అయితే ఈ సమాచారం చూసి కొంతమంది విశ్రాంత ఉద్యోగులు మాకు కూడా సరెండర్ లీవ్ చెల్లింపులు జరుగుతాయా అని అడుగుతున్నారు. అయితే ఇది పెన్షన్లకి కాదు. అదేంటో ఒకసారి ఇప్పుడు చూద్దాం. 1-4-2020 తర్వాత సరెండర్ లీవ్ సంబంధించి పెన్షన్లకైతే ఇంకా ఉత్తర్వులు రాలేదు. అందువల్ల అధికారులు ఈ బిల్లును స్వీకరించలేదు. ఈరోజు పేపర్లో వచ్చినటువంటి ఈ సరెండర్ లీవ్ చెల్లింపులు ఉద్యోగులకు మాత్రమే అని గమనించగలరు, విశ్రాంత ఉద్యోగులకు కాదు. ఉద్యోగులు గత 3 సంవత్సరాల పైబడి సరెండర్ లీవ్ మంజూరు కొరకు దరఖాస్తులు పెట్టుకున్నారు. కాబట్టి ఇవి ఉద్యోగులకు మాత్రమే వర్తిస్తాయి. పెన్షన్లకు అయితే ఇంకా ఉత్తర్వులు రానందున ఇవి పెన్షన్లకు వర్తించవని తెలియజేస్తున్నాను.